Hi hello, welcome back to my channel. ఈరోజు నేను హోటల్ స్టైల్లో చేదు లేకుండా కాకరకాయ కూర మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కాకరకాయ కూర ఇలా చేసినట్లయితే ఇంట్లో చేదు అనేది అసలు ఉండదు. చాలా సింపుల్గా ఈ ఫ్రైని చేసేయచ్చు. అందరూ చేదు ఉండదు కాబట్టి కాకరకాయని చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలతో సహా. అలానే ఈ కాకరకాయ కూరలో చేదనేది లేకుండా చేయడం వల్ల మనం వారంలో కనీసం 2 సార్లైనా ఈ కాకరకాయని తీసుకోవచ్చండి. ఇది 2 సార్లు వారంలో తీసుకోవడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. షుగర్ని కంట్రోల్లో కూడా ఉంచుతుంది. ముందుగా తీసుకున్న అర కేజీ కాకరకాయల్ని ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి నేను కొంచెం ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. తర్వాత ఆ ఉప్పు రసాన్ని అంతా పిండి కడిగేసి వాటిని పక్కన ఉంచానన్నమాట. అలానే ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక బాండీ పెట్టి అందులో ఈ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ని అయితే తీసుకొని వేడి చేస్తున్నాను. ఈ కాకరకాయ ఫ్రైకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులో ఓన్లీ నేను పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపిన తర్వాత నేను ఇందులో కడిగి బాగా పిండుకొని పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. బాగా పిసికి గట్టిగా పిండుకోవడం వల్ల ఆ చేదు రసం అంతా కూడాను బయటకు వచ్చేసి చేదు అనేది కాకరకాయ ముక్కల్లో ఉండదండి. చూడండి, తాలింపులో వేసిన తర్వాత ఇలా ఆయిల్ అంతా కూడా అయ్యే వరకు కలిపేశాను. తర్వాత కొంచెం పసుపు, ఈ ఫ్రైకి కావాల్సినంత పసుపు అయితే వేసుకొని ఈ పసుపు కూడా అంతా కూరంతా కలిసే వరకు ఇలా కలయి తిప్పుకున్నాను. చూసారు కదా, పసుపు కూరంతా అయితే కలిసిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు 2 తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే మనం చూడండి ఫ్రైకి ఫుల్గా పెట్టేయాలన్నమాట స్టవ్. మధ్య మధ్యలో ఇలా చూస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుందన్నమాట. తర్వాత మనం కోసి పెట్టుకున్నటువంటి ఈ ఉల్లిపాయలు, కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వీటిల్ని కూడా ఇలా కలుపుకోవాలన్నమాట కూరంతా కలిసే వరకు. కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలపడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. అలానే ఉల్లిపాయలు నేను ముందుగా తాలింపులో వేసినట్లయితే ఉల్లిపాయలు అనేవి ఈ కాకరకాయలు వేగడం లేట్ అవుతుంది. ఈ లోపల ఉల్లిపాయలు అనేవి మాడిపోతాయని చెప్పేసి ఈ టైంలో వేశాను. ఇప్పుడు దంచుకున్నటువంటి ఒక 6 ఎల్లిపాయలు కూడా వేశానండి. ఈ ఎల్లిపాయలు వేయడం వల్ల వాసన కూడా చాలా బాగుంటుంది.
మరి ఈ కాకరకాయ కూర మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసినట్లయితే ఎలా కుదిరిందో నాకైతే తెలియచేయండి. చూడండి, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఇలా మొత్తం కూడా తిప్పుతున్నానండి. కూర అన్ని ముక్కలకి కూడా ఉప్పు కలిసేటట్టు తిప్పాను. తర్వాత మనకి కూరకు సరిపోయేంత కారం కూడా వేశాను. ఒక 2 నిమిషాలు, నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి, ప్రతి కూరకి నేను ఒక కారం వేసిన తర్వాత వెంటనే తిప్పను. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచిన తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసి తిప్పుతానన్నమాట. ఎందుకంటే కారంలో ఉండేటువంటి పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. ఇప్పుడు మళ్ళా ఒకసారి మూత తీసి ఇలా తిప్పుకొని చూడండి, ఫ్రై అయితే ఎంత చక్కగా రెడీ అయిందో. ఒక 2 నిమిషాలు మళ్ళా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ నుంచి తగ్గించుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ మంట తగిలినట్లయితే కాకరకాయ ముక్కలు అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు తగ్గించుకొని మనం ఇందులో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. కూర అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం చిన్న స్టీల్ బౌల్ తీసుకొని అందులోకి సర్వింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఈ కాకరకాయని మనం ఇలా చేసుకొని తిన్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. అలానే మనకి హెల్త్కి చాలా మంచిది. కాబట్టి మీరు మీ ఇంట్లో ఇలా ట్రై చేసి అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం కోసం అయితే. Thank you for watching.